తమ అభిమాన నాయకుడు కేసీఆర్ ప్రసంగం వినేందుకు చాలా దూరం నుంచి రామప్ప నుంచి ఏదైతే వరంగల్ జిల్లాలో ఎల్కతుర్తికైతే సభకైతే చేరుకున్నారు. సుమారు వంద కిలోల మీటర్ల పాటు కూడా పాదయాత్ర చేశారు. ప్రస్తుతం వారు మనతోటి ఉన్నారు. ఎందుకు అంత దూరం నుంచి పాదయాత్ర ఇక్కడ చేరుకున్నారు అనుకోవచ్చు?
నేను వెంకటాపూర్ మండలం రామప్ప జెడ్పీటీసీని. నా పేరు రుద్రమాదేవి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు ఏది అమలు చేయలే, ఏది సంతృప్తి చేయలే జనాలకు. మా మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల పథకం కావచ్చు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం కావచ్చు, ఏది మాత్రం మహిళలకు చేసిన కూడా గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు. అందులో థర్టీ పర్సెంట్ ఇవ్వచ్చు, సెవెంటీ పర్సెంట్ మాత్రం ఎవరికి రాలేదు. అసంతృప్తితో రైతు బంధు, రైతు రుణమాఫీ చేస్తామన్నారు, అవి కూడా ఎవరికి కాలేదు. కాబట్టి పాదయాత్రతోటి ఈ ఇరవై ఐదు సంవత్సరాల రథోత్సవ సభకు మేము కేసీఆర్ గారికి మా సంఘీభావాన్ని తెలపడానికి ఈ హండ్రెడ్ కిలోమీటర్ల నుంచి వెళ్ళి ఇక్కడ వరకు వచ్చినాం. హండ్రెడ్
మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే మంత్రిగా సీతక్క ఉంది. ఆమె మహిళలను కూడా కోటీశ్వరులను చేస్తా అని చెప్పింది. మరి ఆమె ఏమన్నా అక్కడ ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏమన్నా సంస్కరణలు చేసే ప్రయత్నం చేసిందా, ఏదైతే ఆర్థిక తోడ్పాటు చేసే ప్రయత్నం చేసిందా?
ఆమె సోషల్ మీడియాకే పోజులు కొట్టడం కానీ ఒక అభివృద్ధి పని కూడా లేదు. అభివృద్ధి చేసేది ఉంటే ఒక మంత్రి అయ్యి ఇన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాలు వాళ్ళు గెలిచి స్థానిక ఎలక్షన్లు పెట్టి గ్రామాలలో డెవలప్మెంట్ చేయొచ్చు. కానీ స్థానిక ఎలక్షన్లు పెడితే వాళ్ళు ఫండ్ అడుగుతారు గ్రామాల నుండి ప్రజలు అని కూడా. ఇప్పటి వరకు కూడా స్థానిక ఎలక్షన్లు పెట్టకుండా మభ్య పెట్టుకుంటూ ఏదో సూప్ టాపు వచ్చి మాకు ములుగు జిల్లాలో ఏరియా హాస్పిటల్ ఉన్నది, అక్కడ చూసే వైద్యం చూసే డాక్టర్లు సరిగా లేక ఒక పసిపాప కళ్ళు మూసింది. అప్పుడు వీళ్ళు పాదయాత్రకు వీళ్ళు రోడ్ షోకు వచ్చినప్పుడు ఆ పాపను వాళ్ళు చేతుల మీద ఎత్తుకొని చూపిస్తే కూడా కనీసం కనికరం లేకుండా కూడా ముగ్గురు మంత్రులు చూసుకుంటూ మీరెవరో అన్నట్టు దారి నుండి వెళ్ళిపోయినారు. అట్లాంటి వాళ్ళు మా మా నియోజకవర్గానికి ఏం డెవలప్ చేస్తారండి?
ఓకే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీతక్క పట్ల చాలా వరకు సానుభూతి ఉండే, నియోజకవర్గంలో పూర్తి మొత్తంలో పనులు చేస్తున్నట్టు కూడా సోషల్ మీడియాలో చాలా వరకు ఒక ట్రెండ్ సెట్ చేస్తుండే. మరి అధికార పక్షంలో ఉంది, మంత్రిగా ఉంది, శిశు సంక్షేమ శాఖ మంత్రి కూడా ఆమెను వ్యవహరిస్తుంది. ఈ సమయంలో మహిళలకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండలేకపోతున్నారు?
సార్, మేము మేము అనేది ఏంటంటే సీతక్క గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీతక్క గారు ఏంటంటే ఏ ఇంటికి పోయినా ఏమున్నా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏడ్చుకుంటూ ఎప్పటికీ ఆడిపోసుకుంటూ ఉండేది. ఈ రోజుకి వచ్చినా ఇవాళ చిన్న తొమ్మిది మండలాలతోటి కూడా చిన్న గ్రామ పంచాయతీ అయినా ములుగు జిల్లాలను కూడా మా కేసీఆర్ గారు సారు ఇవ్వడం జరిగింది. మాది మారుమూల ప్రాంతమైనా కానీ మాకు అక్కడ వైద్య కళాశాలను కానీ ఇవాళ కలెక్టరేట్ను కానీ శాశ్వత నిర్మాణాలు చేయడం కూడా మా కేసీఆర్ గవర్నమెంట్ అయింది. ఎక్కడున్నా కానీ మా మంత్రి చందులాల్ గారు కూడా చేసిన అభివృద్ధి శిలాఫలకాలే తప్ప సీతక్క గారు వచ్చిన ఇప్పుడు ఈ పదహారు నెలల్లో జరిగిన అభివృద్ధి కూడా లేదు. ఎక్కడి బ్రిడ్జీలు కూడా ఒక ఓపెనింగ్ లేదు. ఆమె సొంత ఊరు జగ్గన్నపేటలో కూడా గ్రామాల అభివృద్ధి కూడా చేసుకోలేకుండా మన ఎక్కడ ఉన్నా కానీ ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ సొంత గ్రామాలన్నా చేసి చూపెట్టిళ్ళు ఆదర్శంగానన్నా కానీ మా ములుగు నియోజకవర్గంలో ఏ ఏ గ్రామాలకు కూడా ఇంతవరకు డెవలప్మెంట్ పనులు లేవు. సంవత్సర కాలం నుంచి ఐదు లక్షల రూపాయలు పెట్టి రోడ్లు వేసినవి లేవు ప్రజలకు. ఇప్పుడు సీతక్క గారు ఇలా ప్రభుత్వంలో ఉండి అప్పుడు నష్టపరిహారం కావాలి, రైతులు వడగళ్ళ వానకన్నది ఇరవై వేలు కావాలి, ముప్పై వేలు కావాలన్నది. ఇదివరకు మా వడగళ్ళ వాన వచ్చి మామిడి తోటలు గోవిందరావుపేట గిట్లం, మంగపేట గిట్లం వరి ధాన్యం పోయినా కానీ మరి ఇదే ప్రభుత్వంలో ఉన్న సీతక్క గారు కూడా ఇంతవరకు స్పందించి కూడా మాకు ఏ నష్టపరిహారాలు కూడా అందించలేకపోతున్నది.
బీఆర్ఎస్ అంత పెద్ద ఎత్తున నియోజకవర్గాన్ని జిల్లా కూడా వేసింది, మరి బీఆర్ఎస్ ఎందుకు పార్టీ ఆ నియోజకవర్గాన్ని కైవసం చేసుకోలేకపోతుంది?
ఎప్పుడు ఎప్పుడు అంటే ప్రజలంతా కూడా ఏంది అని అంటే ఈ ఫోర్ ట్వంటీ హామీలకు ఆశపడి ఏమో సార్ కంటే ఇంకా వీళ్ళు బాగిస్తారు కావచ్చు పది సంవత్సరాల నుంచి అని కొంత పర్సెంటేజ్ ఒక మన బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక సెవెన్ ఫైవ్ పర్సెంట్ తోటే కొంతమందిని ప్రలోభ పెట్టడం ద్వారా మాత్రమే పార్టీకి కొంచెం నష్టం జరిగిన వాస్తవం అయింది. కాకుంటే హామీలను చూసి పదహారు నెలల పాలనలో విసిగెత్తి ఏంద్రా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుంది, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి అన్నట్టుగా ఉన్నది. కాకుంటే ఏంటంటే మేము యాత్ర చేసిందంటే ప్రభుత్వానికి కొరకు కాదు, మేము అంతా కేసీఆర్ సార్కు నీ ఎంబడే మేము ఉన్నాం. ఈ మూడున్నర సంవత్సరాలలో వాళ్ళతోటి వాళ్ళ మెడలు వంచి కూడా మా రైతులకు రావాల్సిన వాళ్ళ ఫోర్ ట్వంటీ హామీలను అందులో కొన్ని అన్న అమలు పరచడానికి మా సార్కు మేము సంఘీభావం ఉండడానికి కొరకు మేము పాదయాత్ర చేస్తున్నాం.
వంద కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
మేము పాదయాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి వెళ్ళి ప్రతి రైతు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, రోడ్డు మీద బైక్ మీద పోయే వాళ్ళు కూడా కానీ, మాకు ఆహార పొట్లాలు కానీ, చల్ల ప్యాకెట్లు కానీ, ఒక మహిళ మాత్రం ఒక వెయ్యి రూపాయలు కూడా బండి ఆపి కూడా ఇవ్వడం జరిగింది. అందరూ టీ కానీ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మేము ప్రతి ఒక్కరు ఎక్కడ వచ్చినా కానీ జై టీఆర్ఎస్ జై టీఆర్ఎస్ అని నిదానాలతోటి మాకు ఉత్సాహాన్ని నింపుకుంటే ఈ వంద కిలోమీటర్లు నడిచినట్టు కూడా మాకు అనిపించలేదండి.
పదిహేను నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనుకోవచ్చు?
దేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి మీద వ్యతిరేకత మన తెలంగాణ రాష్ట్రంలో పదహారు నెలల్లో మూటగట్టుకున్న ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే తప్ప మాటలకు చేతల ప్ర మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదు. ఏ రైతు కూడా సుఖ సంతోషాలతో లేడు, ఓ వ్యాపారి సుఖ సంతోషాలతో లేడు. అందరికీ అన్ని వర్గాల వారిని ఈ ప్రభుత్వం దగా చేసింది. దగా చేసింది అనేదానికి నిదర్శనం ఏంటంటే మనం మీరు ఏ గ్రామాల పోయినా, ఎక్కడ పోయినా, ఏ షాప్ కాడికి పోయినా, ఎక్కడ పోయినా ఏంది ప్రభుత్వం ఎన్నపోతుంది, ఎందుకు బంద విముక్తులం అయిపోతాం అని ప్రతి నోట ఇదే చర్చించుకుంటూ ఇవాళ ఈ పార్టీకి సంఘీభావం తెలియజేసుకుంటూ ఈ మీటింగ్కు ఈ మీటింగ్ను కూడా విజయవంతం చేసి రేవంత్ రెడ్డి గుండెల్లో దడబుట్టించి మన హామీలను నెరవేర్చుకోవాలి సార్ ద్వారా అసెంబ్లీలో కొట్లాడని మేము అనుకుంటున్నాం.
అంటే బీఆర్ఎస్ సభ కేవలం బీఆర్ఎస్ నాయకులే వెళ్తారు తప్ప ప్రజలు మాత్రం ఏమాత్రం కూడా దానికి ఆసక్తి చూపట్లేదు. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉన్నదని చెప్తున్నారు.
ఇక మీకు మనం మాటలలో కాదు, సాయంత్రం అయితే బీఆర్ఎస్ సభ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు అనుకునే దానికి సరి అయిన సమాధానం చెప్తుంది. రైతులు కూడా ఎడ్ల బండ్లతోటి సొంత వాహనాలలో కూడా ఇవాళ వచ్చి ఇవాళ ఈ సభను విజయవంతం చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుండెల దడబుట్టిస్తుందని మేము అనుకుంటున్నాం.